నమస్తే, నేను Keshav. Welcome to Suman T V. ఆంధ్రప్రదేశ్లో మంత్రి పదవులు, ఆ తర్వాత నామినేటెడ్ పదవుల చర్చ విస్తృతంగా జరుగుతుంది. అయితే క్యాబినెట్ కూర్పులో ఒకే ఒక్క మంత్రి పదవి ఉంది, అది ఎవరికి ఇస్తారనే దానిపైన ప్రస్తుతానికి సస్పెన్స్. కానీ క్యాబినెట్ అంతటి ప్రాధాన్యం ఉన్నటువంటి మరొక పదవి టీటీడీ చైర్మన్ పదవి. టీటీడీ చైర్మన్ పదవి ఎవరికి ఇస్తారనేటువంటి అంశం పైన, అలానే పార్టీల మధ్య కోటా విషయంలో కూడా ఎవరికి దక్కుతుంది అనేటువంటి చర్చ ఆసక్తికరంగా మారింది. ఈ మధ్యకాలంలో కొంతమంది నాయకులు, కొంతమంది ఔత్సాహికులు కూడా ఈ ఈ పదవి పైన ముఖ్యమంత్రి chandrababu నాయుడుతో చర్చలు జరిపినట్టుగా, సంప్రదింపులు జరిపినట్టుగా ప్రచారం జరుగుతుంది. ఎవరికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి, అలానే ప్రస్తుతం టీటీడీలో జరుగుతున్నటువంటి ప్రక్షాళన ప్రక్రియ ఎంతవరకు వచ్చింది, ఈ అంశాలను విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. మనతో పాటు ఉన్నారు చందు శ్రీనివాస్ గారు, అనలిస్ట్. చందు శ్రీనివాస్ గారు నమస్కారం.
నమస్కారం అండి.
టీటీడీ అనగానే ఒక పవిత్రమైనటువంటి భావన. chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రి పదవి చేపట్టడానికంటే ముందర కూడా అక్కడికి వెళ్ళి దర్శనం చేసుకొని ప్రక్షాళన ఇక్కడ నుంచే మొదలవుతుంది అన్నారు. అసలు ముందు ఆ ప్రక్షాళన ఎంతవరకు వచ్చింది, పదవి చుట్టూ మళ్ళీ ఇప్పుడు ఒక చర్చ నడుస్తున్నటువంటి పరిస్థితి ఉంది, దీన్ని ఏ విధంగా చూడాలి?
డెఫినెట్గా అండి. అంటే కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి ఎప్పుడు లేని విధంగా ఇమీడియట్గా డెసిషన్ తీసుకున్న chandrababu నాయుడు గారు ఈసారి టీటీడీ చైర్మన్ విషయంలో చాలా అతి చూసి వ్యవహరిస్తున్నాడని మనం అనుకోవాలి. ఎందుకంటే కూటమి Janasena బీజేపీతో కలిసి గెలిచారు కాబట్టి ఆయన తిరుమల నుంచి ప్రక్షాళన నాంది పలుకుతున్నానని చెప్పి అన్నాడు. మా విలయలుపు వెంకటేశ్వర స్వామి సాక్షిగా చెప్తున్నారు. ప్రభుత్వం మంచి మ్యాండేటరీ ఇచ్చారు, మంచి పరిపాలన అందిస్తాం, సమర్థవంతమైన ఆఫీసర్స్ని ఇక్కడ పెడతాం, గతంలో జరిగిన అవినీతి ఆరోపణల మీద విచారణ జరిపిస్తాను. ఆ దిశగా విజిలెన్స్ వాళ్ళు గతంలో పాలకులు ధర్మారెడ్డి గారి పేరు మిగతా అధికారుల మీద విచారణ జరుపుతున్నారు. అదే సమయంలో గత ప్రభుత్వంలో అనేక భూమి ఎలకేట్ చేసే విషయంలో కావచ్చు, తిరుమల తిరుపతి పవిత్రతకి మఠాలు దెబ్బ తగిలింది, దెబ్బతిన్నది, ఆ పవిత్రత పోయిందనేదే చాలామంది అనుకున్నమాట.
మఠాలు మఠాల విషయంలో
అటువంటిది ఏషియాలోనే అంటే వాటికన్ సిటీ తర్వాత అత్యంత ఆదాయం ఎక్కువ వచ్చి భక్తులు ఎక్కువగా వచ్చేది తిరుమల తిరుపతి దేవస్థానం. మరి దాన్ని ఎంత చక్కగా చూసుకునే వ్యక్తి దానికి అధిపతిగా ఉండాలి. దాంట్లో భాగంగానే శ్యామలరావు గారిని ఈవోగా అపాయింట్ చేయటం, వెంకట చౌదరి గారిని జేఈఓగా అపాయింట్ చేయటం, అడిషనల్ ఈవోగా చేయటం అనేది ఒక
అడిషనల్ ఈఓ అడిషనల్ ఈఓగా నేను ఫస్ట్ టైం అనుకుంటా కదా, గతంలో జేఈఓలు ఉన్నారు, ఈఓలు ఉన్నారు, కానీ ఈఓ ప్లస్ అడిషనల్ ఈఓ ఇద్దరిని అపాయింట్ చేయడం అనేది ఈ మధ్య కాలంలో నాకు తెలిసి ఈ పది పదిహేను ఏళ్ళలో ఇదే ఫస్ట్ టైం అనుకుంటా.
అంటే గత ఐదు సంవత్సరాలు అన్నీ ఆయనే EO, JEO, AEO అన్నీ ఆల్ ఇన్ వన్ ధర్మారెడ్డి గారే, ఆయన ఆయన ఇష్టం.
all in one అన్నీ అన్నీ
కాబట్టి ఇప్పుడు అడిషనల్ ఈవో వేయటం కొత్త ఫస్ట్ టైమే, ఈ మధ్యకాలం లేదు. అదే సమయంలో చైర్మన్ అనే వ్యక్తి ఉండాలి. ఎందుకంటే ఇంత కొన్ని వేల కోట్ల ఆస్తులు, కోర్టులో కేసులు, ఎక్కడెక్కడ, దాంతోపాటు తిరుమల తిరుపతి దేవస్థానంతో పాటు అధీనా మఠం కొన్ని వేల కోట్ల ఆస్తులు ఉన్నాయి. అది కూడా వెంకటేశ్వర స్వామితో పాచికలు అయిన గొప్ప వ్యక్తి ఆయన. తిరుమల తిరుపతిలో పోతూ తర్వాత ముంబైలో, చెన్నైలో, తర్వాత బెంగళూరులో కూడా ఆస్తులు ఉన్నాయి. అవి కూడా సంరక్షించాల్సిన బాధ్యత తిరుమల తిరుపతి దేవస్థానం ఆ కమిటీ మీద ఉంటుంది. ఇప్పటికీ మెంబర్స్ని అపాయింట్ చేయకపోవటం, చైర్మన్ని అపాయింట్ చేయకపోవటం ఆశ్చర్యానికి గురి చేస్తుంది. ఒకవైపు ఏమో నాగబాబు గారని మొదట్లో అన్నారు, లేదు నా కుటుంబం నుంచి ఎవరు లేదని Pawan Kalyan గారు చెప్పారు.
ఆయన రిజెక్ట్ చేసేసారు. నేను
అనేక మంది ఔత్సాహికులు ముందు వరుసలో ఉన్నారు. నాదే అని చెప్పి రఘురామకృష్ణరాజు అంటున్నారు, నాకు ఇస్తారని చెప్పి మురళీమోహన్ మురళీమోహన్ గారు అనుకుంటున్నారు.
అంటే బహిరంగంగా చెప్పట్లే కానీ బట్ వాళ్ళల్లో వాళ్ళ అశ్విని దత్ గారు పోటీలో ఉన్నారు, అలానే ఈయన మురళీమోహన్ గారు పోటీలో ఉన్నారు, గతంలో
ఆశ ఉంది, అశ్విని దత్ గారు పోటీ ఉంది. ఇంకో ఛానల్ అధిపతి కూడా ఒక ఆయన ఆల్రెడీ అయిపోయిందని చెప్పేసి రెండు రెండు రోజుల క్రితం పార్టీలు కూడా చేసుకున్నట్టుగా తెలుస్తుంది.
పోటీ. ఓకే,
ఏదేమైనా కానండి, తిరుమల తిరుపతి దేవస్థానం అనేది పరమ పవిత్రమైనది. ఎటువంటి అలవాట్లు, మద్యపానము, ధూమపానము, ఎటువంటి అలవాట్లు లేని హిందూ సనాతన సాంప్రదాయాన్ని గౌరవించే వ్యక్తులు మాత్రమే, విశ్వసించే విశ్వసించే వ్యక్తులు మాత్రమే <laughs> విశ్వసించే వ్యక్తులు మాత్రమే ఆ పదవికి అర్హులు.
విశ్వసించే వ్యక్తులు, గౌరవించడం కూడా కాదు, గౌరవించే వాళ్ళు చాలామంది దొరుకుతారు. ఓకే
అటువంటి వ్యక్తులే అక్కడ ఉండగలరు. ఎందుకంటే భక్తులకి న్యాయం చేయాలా. నేను మొన్ననే తిరుమల వెళ్ళొచ్చాను. నేను ఎప్పుడు లేని విధంగా గత ప్రభుత్వ హయాంలో కూడా వెళ్ళేవాడిని. చాలా నీట్గా క్యూలో ఉన్నప్పుడు విఐపి బ్రేక్ విషయంలో కావచ్చు, కూర్చున్నప్పుడు పాలు, తర్వాత పలహారాలు అన్నీ కూడా ఇస్తున్నారు. గతంలో ఎప్పుడు లేదు అది.
ఓకే,
ఒక ఒక సాంప్రదాయం ఉన్నదాన్ని తీసేసి ఆదాయమే పరమావధిగా కాదు, భక్తుల్ని మనం ఎంతో ఇదిగా చూసుకోవాలి.
ఇప్పుడు ఇచ్చే డబ్బులన్నీ కూడా భక్తులను బాగా చూసుకోమనే కదా, దేవుడిని సేవిస్తూ భక్తులను కూడా బాగా చూసుకోవాలనే కదా.
భక్తుల నుంచి వచ్చాయి కదా, బా బాగా చూసుకునే కదా. బాగా చక్కగా నీట్గా ఉంది. చక్కగా వాళ్ళకి కావాల్సిన భక్తులు ఎక్కడ లైన్లో ఉన్న వాళ్ళకి కూడా ఎప్పటికప్పుడు వాళ్ళ ఆకలి తెచ్చడానికి దాహార్తికి మంచినీరు కావచ్చు, పాలు కావచ్చు, మజ్జిగ అన్నీ ఇస్తున్నారు. ఒక మంచి పరిణామం, ఒక మంచి మూమెంట్ అనేది, మార్పు అనేది ప్రభుత్వంలో ఉంటుంది అనేది ఆశ ఉంది.
ఓకే,
ఆ ఆశని అడియాశలు చేయకుండా ఈ కూటమి మంచి సమర్థమైన వ్యక్తిని చైర్మన్గా అపాయింట్ చేయాలి.
మంచి నిర్ణయం. కానీ గతంలో జరిగినటువంటి అవకతవకలు అంటే ఇప్పుడు మీరు ధర్మారెడ్డి గారు అధికారులు వీళ్ళు చేసిన అధికారులు చేసేటువంటి అవినీతి ఒక ఎత్తు ఉండొచ్చు. ఎందుకంటే last time pink diamond Ramana Dikshitulu గారు కూడా ఈ మధ్య అన్నారు, ఈ కేసులు నేను భరించలేకపోతున్నాను, నాకు విముక్తి ప్రసాదించండి అని చెప్పాను. పింక్ డైమండ్ గురించి చర్చ, బంగారు ఆభరణాల గురించి చర్చ, ఇవన్నీ ఒక దశ. ఇంకోవైపు నుంచి చూస్తే టీటీడీ నిధుల మళ్లింపు, దుర్వినియోగం, శ్రీవాణి ట్రస్ట్ ద్వారా చేసినటువంటి పదివేల రూపాయలు ఐదు వందల రూపాయలకి బిల్లు ఇచ్చి మిగతా డబ్బులు తీసుకోవడం, ఇవన్నిటిపైన చేయాలంటే ఒక స్ట్రాంగ్ పర్సన్ గట్టిగా గతంలో వైవి సుబ్బారెడ్డి అలానే భూమన కరుణాకర్ రెడ్డి వీళ్ళిద్దరూ చూశారు కాబట్టి అవసరమైతే గట్టిగా ఈ అంశాలకు సంబంధించిన ఆధారాలు దొరికితే గట్టిగా నిలబడే వాళ్ళే ఉండాలి అనేటువంటి విషయంలోనే కొంత జాప్యం జరుగుతుంది అంటున్నారు. నిజమేనా అది?
మన అవును, డెఫినెట్గా హండ్రెడ్ పర్సెంట్ అండి. మనకున్న అత్యంత విశ్వసనీయ సమాచారం ఏంటంటే ఈ పేర్లన్నీ పక్కన పెట్టి ప్రస్తుతానికి స్పెసిఫైడ్ అథారిటీ గతంలో కూడా చంద్రబాబు నాయుడు గారి హయాంలో వేశారు. సమర్థవంతమైన సీనియర్ ఆఫీసర్, అంటే ప్రిన్సిపల్ సెక్రటరీ రేంజ్లో ఉండే వ్యక్తిని వేసి ఇది మొత్తం గాడిలో పెట్టి ఆ తర్వాత క్రమంలో ఒక వన్ ఇయర్ తర్వాత ఒక మంచి వ్యక్తిని తీసుకొచ్చి చైర్మన్గా అపాయింట్ చేద్దాం అనేది, అంటే కాంట్రవర్షియల్కి తావివ్వకుండా.
ఓకే,
ఎందుకంటే ఇప్పుడు ఆల్రెడీ వెంకట చౌదరి గారు వచ్చారు, శ్యామలరావు గారు వచ్చారు, మళ్ళీ చైర్మన్ గారు చౌదరి గారికి ఇస్తే మళ్ళా ఒకే సామాజిక సమీకరణలు దెబ్బతింటాయి.
అవకాశం లేకుండా ఓకే, సామాజిక సమీకరణలు. ఓకే,
అదేవిధంగా డికే చైతన్య, డికే ఆదికేశవ గారు గతంలో రెండుసార్లు చైర్మన్గా చేశాడు.
అవును
వాళ్ళ మిస్సెస్ కూడా కోశాధికారిగా టీడీపీ పార్టీ వెన్నుదన్నుగా ఉన్నారు రాయలసీమలో.
అవును అవును
వాళ్ళ కూతురు కూడా ఆమె Janasena లో పార్టీలో చేరింది. తిరుపతి పోటీ చేస్తున్నారు, పోటీ చేయలేదు. ఇప్పుడు తుడా ఆశిస్తున్నారు, తుడా చైర్మన్గా ఆమె అపాయింట్ చేస్తున్నారు.
ఓకే.
Janasena కు ఒకటి ఇస్తే కనుక ఒకటి, ఎందుకంటే మ్యూచువల్ ఇది ఉండాలి.
సో అంటే ఇటు టీటీడీ నుంచి టీడీపీ నుంచి ఇది కనుక టీటీడీ కోటా వెళ్తే తోడా చైర్మన్ గిరి అటు ఇచ్చేస్తారు అది.
డికే చైతన్యకి వచ్చే అవకాశం స్పష్టంగా ఉంది. ఏదో అదే సమయంలో హరిప్రసాద్ అక్కడ పసుపులేటి హరిప్రసాద్ గతంలో టీటీడీ బోర్డు మెంబర్గా చేసి తిరుపతి టికెట్ ఆశించిన పసుపులేటి హరిప్రసాద్ కూడా టీటీడీ బోర్డు మెంబర్స్ రేస్లో ఉన్నాడు. అదేవిధంగా మిగతా కిరణ్ రాయల్, ఇటు సమర్థ చాలామంది ఉంటారు.
సో అంటే జనరల్గా బోర్డు మెంబర్స్ ఒక అరవై డెబ్బై మంది వరకు పెంచారు, నంబర్ కూడా పెంచారు కదా గత ప్రభుత్వం పెంచింది.
అవన్నీ రద్దు చేసింది కోర్టు.
సో ఇప్పుడు ఇప్పుడు అవి ఎట్లా ఎంతమంది తీసుకుంటారు, అవి అమలు అవుతాయా లేదంటే అంతే?
ఒక ఒక పది నుంచి పదిహేను మంది మాత్రమే ఉండాలండి, అప్పుడే క్రెడిబిలిటీ ఉంటుంది. ఎవరికి పడితే వాళ్ళకి ఇచ్చుకుంటే గతంలో లాగా కోర్టు అంతా కూడా వాళ్ళందరినీ డిస్క్వాలిఫై చేసింది. ఒక పదిహేను మందికి జబ్బు అంటే రాజకీయ పునరావాస కేంద్రంగా రాజకీయ పునరావాస కేంద్రంగా టీటీడీ
ఏకంగా జంబో క్యాబినెట్ టైపు జంబో టీటీడీలా మార్చారు కదా. సో ఈసారి అలా ఏమి ఉండవు, పాత సంప్రదాయాల ప్రకారమే.
పాత సంప్రదాయం ఉండాలి. కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి మన దగ్గర ఉండటం అదృష్టంగా భావించాలి. ఆ సంపదని కాపాడుకోవాలి. హిందూ సన సనాతన సాంప్రదాయాన్ని గౌరవించుకోవాలి. గతంలో ముఖ్యమంత్రి గారు ఎప్పుడు కూడా ఆయన ఫ్యామిలీతో వెళ్ళి పట్టు వస్త్రాలు సమర్పించాల. అది చాలామంది హిందూ మతోద్ధారకులు కావచ్చు, పీఠాధిపతులు కావచ్చు, అనేక మంది ఆక్ష ఆక్షేప ఆక్షేపించారు.
అవును, ఆక్షేపించారు.
అది ఆయన ఎందుకో తెలియదు, భద్రాచలం కావచ్చు, ఒంటిమిట్ట ఆలయం, రాముల వారి ఆలయంలో కావచ్చు, ఎప్పుడు కూడా వెళ్ళి దేవుడి దగ్గర మనం వెళ్ళాలి కానీ మన దగ్గర దేవుడు రావాలని అనుకోకూడదు. అంటే జగన్మోహన్ రెడ్డి గారు చేసిన తప్పులు అది పెద్ద తప్పు ఏంటంటే అక్కడ సెట్టింగ్ చెవిరెడ్డి గారి సలహాలతో తాడేపల్లి ప్యాలెస్లో తిరుమల తిరుపతి దేవస్థానం సెట్టింగ్ ఏర్పాటు చేసి అక్కడే కళ్యాణం చేయటం అనేది అది చాలా చాలా తప్పండి.
అదే
అది పెద్ద తప్పు జరిగిపోయింది అక్కడ. ఎందుకంటే ఆయన దగ్గర మనం వెళ్ళాలి, మన కోరికలు ఏం చేసుకోవాలి. అదే కానీ అందుకల్లా కంప్లీట్గా చైర్మన్ కావచ్చు, ఎండోమెంట్ మినిస్టర్ కావచ్చు, ఎవరైనా కావచ్చు, తిరుమల తిరుపతి పవిత్రకి భంగం కలగకుండా ఆ యొక్క నా ఎప్పుడైతే బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి, జరిగినప్పుడు కావచ్చు, ఏది జరిగినా కానీ సాంప్రదాయాన్ని గౌరవించి పట్టు వస్త్రాలు సమర్పించే విషయంలో వెంకటేశ్వర స్వామి నియమ నిబంధనలు నిష్ఠత ఉంటేనే అది రాష్ట్రానికి మంచి జరుగుతుంది అన్నమాట.
అవును అవును. ఇప్పుడు
ఇకపోతే పక్క రాష్ట్రం కూడా చాలామంది మాకు కూడా మా ఎమ్మెల్యేలు కూడా యాక్సెప్ట్ చేయండి అంటున్నారు, మాకు కూడా కేటాయించండి బోర్డు మెంబర్లు వేయండి అని.
అంటే రెండు మూడు పదవులు ఉన్నాయి కదా, తమిళనాడుకు ఒకటి, కర్ణాటకకు ఒకటి, తెలంగాణకు ఒకటి, ఒకటొకటి Maharashtra నుంచి కూడా ఉన్నట్టున్నారు.
ఒకటి ఒకటి ఉంటుంది. I I ఇప్పుడు ఎవరు యాక్సెప్ట్ చేయట్లా, ఓన్లీ ఆంధ్ర నుంచి మిగతా రాష్ట్రాల నుంచి వచ్చి అక్కడ లెటర్ యాక్సెప్ట్ చేయట్లా.
ఓకే ఓకే.
ఇక్కడున్న ఎమ్మెల్యేలే ఉన్నారు ఎక్కువగా. గత చాలా కాలం నుంచి I IAS officers refer చేస్తారు, ఐఆర్ఎస్ ఆఫీసర్స్ ఢిల్లీ నుంచి రిఫరెన్స్లు ఉంటాయి. ఏదైనా కానీ ఆ కోటా పెంచమని మిగతా రాష్ట్రాల పక్కనున్న తెలంగాణ అడుగుతుంది. అదే సమయంలో వాటా కావాలని అడుగుతున్నారు. తిరుమల తిరుపతిలో వాటా ఎవరు కానీ కోటా పెంచి ఒకటికి రెండు ఎమ్మెల్యేలకి బోర్డు అదే అదే దేవుడు వాటా కదా.
వాటా ఏపీకే లేదని చెప్తున్నారు కదా ఇక్కడ, ఏదైనా దేవుడు వాటా అని చెప్పని చెప్పాలంటారు కదా.
ఏదైనా కానీ తిరుమల తిరుపతి పవిత్రని భంగం కలగని విధంగా ఎటువంటి చెడు దుర్ వ్యసనాలకి బానిస కాని వ్యక్తులకి, క్రెడిబిలిటీ ఉన్న వ్యక్తులకే వెంకటేశ్వర స్వామి ఆ బోర్డు చైర్మన్గా రావాలని మనం ఆశిద్దాం.
రైట్. ఇంకొకటి మీరు చెప్పినటువంటి ప్రాబబుల్స్ లిస్ట్లో రఘురామకృష్ణరాజు గారు గతంలో గత ప్రభుత్వం పైన అదే అధిక అదే పార్టీలో ఉంటూనే పోరాటం చేసినటువంటి ఆయన వస్తే ఇవన్నీ ఏవో సర్దుబాట్లు జరుగుతాయి అనేటువంటి ఒక చర్చ కూడా జరుగుతుంది. అంటే అలాంటి అవకాశాలు ఏమైనా ఉన్నాయా? స్ట్రాంగ్గా లీడ్ చేయాలి గతంలో చేసినటువంటి చైర్మన్లు చేసినటువంటి అవినీతి పైన. ఎందుకంటే వేలంపాట పాడారు కదా, దేవుడిని చూస్తానికి పదకొండు వందలు ఎందుకు ఐదు వేలు పెట్టండి, పదివేలు పెట్టండి వస్తారని చెప్పని వేలంపాట పాడి వీడియోలు వచ్చినాయి కదా. సో దీన్ని సరిగ్గా హ్యాండిల్ చేయాలంటే అలా కొంచెం స్ట్రాంగ్గా ఉండేటువంటి వ్యక్తులకి ఆప్షన్ ఇచ్చే అవకాశం ఉంది అంట, నిజమేనా?
అంటే స్ట్రాంగ్ అంటే రాజకీయంగా స్ట్రాంగ్ అయిన వాళ్ళు తిరుమల తిరుపతి విషయంలో అక్కడ దేవుడితో ఇలాంటి రాజకీయాలు పనికిరావు అన్నమాట. ఆ మాటలో ఆ పరుష పదాలు అవన్నీ ఉండకూడదు, ఎంటే డిఫరెంట్గా మారిపోవాలి.
ఉండదు. అవును.
ఇప్పుడు చూడండి, అయ్యన్న పాత్రుడు ఎక్కడున్నారు? ఆయన నోటి దురుసు వల్ల భాష మారాలి, వేషధారణలు మారాలి.
సో ఆహార్యం మారాలి, భాష కూడా మారాలి.
ఆయన ఆ వయసులో ఆయన మీద రేప్ కేసు పెట్టి చాలా ఇబ్బందులు గురి చేశారు.
అవును అవును,
ఆ వ్యక్తి ఇప్పుడు ఏంటి, ఏం మాట్లాడే పరిస్థితిలో సాధుజీవులాగా ఉన్నాడు.
సాధుజీవిలా కనిపించాలి
కాబట్టి ఇక్కడ ఏంటంటే ఆ యొక్క పోస్ట్ ఉన్నది, మిగతా పోస్టులు ఏదైనా చేసుకోవచ్చు కానివ్వండి, టీటీడీ చైర్ టీటీడీ చైర్మన్ విషయంలో వాళ్ళ యొక్క జీవిత కాలంలో వాళ్ళ కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి యొక్క భక్తులై ఉండాలి, సనాతన హిందూ సాంప్రదాయాన్ని గౌరవించే వాళ్ళు ఉండాలి. ఈ ఇది ఈ యొక్క క్రెడిబిలిటీని గతంలో ఈ ఐదు సంవత్సరాల మసకబారిన ఈ యొక్క తిరుమల తిరుపతి అప్ప ప్రతిష్టని మళ్ళా పూర్వవైభవం తీసుకునే వ్యక్తి అయితే కనుక అందరూ ఆహ్వానిస్తారనమాట.
ప్రతిష్టని. Right right thank you Srinivas గారు. ఇది టీటీడీకి సంబంధించి ఆసక్తికరమైనటువంటి చర్చ జరుగుతుంది. ఆల్రెడీ ఒక అండర్స్టాండింగ్తో Janasena టీడీపీ వ్యవహరిస్తున్నాయి. తుడా చైర్మన్ పదవి Janasena కేటాయించడం ద్వారా టీటీడీ చైర్మన్ టీ టీడీపీ ఎంచుకున్నటువంటి వ్యక్తికే కేటాయించేటువంటి ఛాన్సెస్ ఉన్నాయి. అలానే ముందు ప్రక్షాళన ప్రక్రియ కోసం ఒక స్పెసిఫైడ్ అథారిటీ ఏర్పాటు చేసి ఆ తర్వాత నియామకాలపైన దృష్టి పెట్టే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని చంద్ర శ్రీనివాస్ గారు విశ్లేషిస్తున్నారు. ఇది స్పెషల్ డిస్కషన్. Keep watching.